సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు ప్రజలు సహకరించాలని, అలాగే ఎన్నికల ఫలితాలు కూడా వచ్చే వరకు కూడా ప్రజలు ప్రశాంతంగా ఉండాలని, రాజకీయ గొడవలకు వెళ్లవద్దని కొమరోలు మండల ప్రజలకు మార్కాపురం డీఎస్పీ బాలసుందర్రావు సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని పోలీస్ స్టేషన్లో మార్కాపురం డీఎస్పీ బాలసుందరరావు శనివారం రాత్రి సందర్శించారు. ఈ సందర్భంగా ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు కూడా గ్రామాల్లో ఎటువంటి రాజకీయ గొడవలు జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావుకు మరియు పోలీస్ సిబ్బందికి సూచించారు. ఈ సందర్భంగా ఆయన ఉదయం న్యూస్తో మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల అనంతరం కొన్ని చోట్ల కొద్దిపాటి రాజకీయ గొడవలు జరిగాయని, వాటిని అదుపులో ఉంచామని, అయితే ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు కూడా ఇలాంటి గొడవలు జరగకుండా పోలీస్ శాఖ తరపున అన్ని చర్యలు తీసుకుంటామని, గ్రామాలలో పోలీసులు పల్లె నిద్ర కూడా చేస్తున్నారని అన్నారు. నాయకులు, రాజకీయ పార్టీలు, కార్యకర్తలు, కౌన్సిలర్ కూడా ఇస్తున్నామని, ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలు ప్రశాంతంగా ఉండేలా అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. ప్రజలకు ఏదైనా రాజకీయ ఇబ్బందులు, సమస్యలు ఉంటే ఏ సమయంలో అయినా పోలీసు వారితో మాట్లాడవచ్చని, అంతేగాని అనవసరమైన గొడవలకు వెళ్ళవద్దని సూచించారు. అలాగే రాజకీయ గొడవలు జరిగితే బెయిల్ కూడా వచ్చే అవకాశం లేదని అన్నారు. మరోవైపు సోషల్ మీడియాలో అన్ని పార్టీల వారు కూడా ఇతరులను కించపరిచే సందేశాలను పంపితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అందరూ కూడా సంయమనం పాటించి ప్రజలను ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంత వాతావరణంలో కల్పించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు పాల్గొన్నారు.
మేము మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ అందరూ కూడా ప్రశాంతంగా ఉండాలని చెప్పి దానికి అందరూ కూడా ప్రజలు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎన్నికలు కూడా ప్రజల సహాయ సహకారాలతోటి చాలా చక్కగా జరిగాయి. క్యూలో నించోవటంలో కానీ కొంత ఓపికగా పట్టి వాళ్ళు ఓట్లు వేసుకోవటంలో కానీ చాలా సహకరించారు. కాబట్టి అదేవిధంగా ఈ కౌంటింగ్ అయిపోయిన దాకా కూడా అదే సహాయ సహకారాలు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అందిస్తారని చెప్పి ప్రజల్ని తెలియజేసుకుంటూ, మనకి ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. తర్వాత ఎన్నికలు జరిగిన తర్వాత చిన్న చిన్న సంఘటనలు చోటు చేసు చోటు చేసుకున్నాయి. ఇవి అలా జరగకుండా ఉంటే బాగుండేది. వాటి జరిగినా కానీ దానికి తగ్గట్టుగా పోలీస్ డిపార్ట్మెంటు సత్వరంగా స్ప స్పందించి మా ఎస్పీ గారి డైరెక్షన్లో పల్లె నిద్ర కార్యక్రమం ఒకటి పెట్టాము. ప్రతి అధికారి కూడా రోజు ఏదో ఒక గ్రామంలో నిద్రపోవటం, అక్కడ ఉండే సమస్యలు తెలుసుకోవటం, అక్కడ గొడవలు జరగకుండా చూసుకోవటం, ఇలాంటి విషయాలు చేస్తున్నాము. అదేవిధంగా కానిస్టేబుల్స్ అందరికి కూడా గ్రామాలు తిప్పి ప్రతి ప్రతి గ్రామంలో కూడా తిప్పుతూ ఒక్కో గ్రామాన్ని కేటాయించి అక్కడ సమాచారం సేకరించుకొని అందరికి కూడా ఓటర్స్ కానీ ప్రజలకు కానీ అవేర్నెస్ కల్పించి ఎలాంటి గొడవలు చేసుకోవద్దు, గొడవలు జరిగితే దానివల్ల జరిగే నష్టాల గురించి అన్నిటి కూడా తెలియపరుస్తున్నాం. మనకైతే ఇప్పుడైతే ఎలాంటి దురదృష్టకర సంఘటన జరగట్లేదు, జరగవు కూడా. దాని తగ్గట్టు పోలీస్ డిపార్ట్మెంటు గట్టి బందోబస్తు ఇవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనం ఇప్పుడు పరిస్థితుల్లో అందరూ కూడా గ్రామాలు తిరిగి సెన్సిటైజ్ చేస్తున్నాము. ప్రజలందరూ కూడా పల్లె నిద్ర చేస్తున్నాము, వాహనాలు తనిఖీలు చేస్తున్నాము, కార్డినెన్స్ సెర్చ్ నిర్వహిస్తున్నాము. ఇవన్నీ కూడా ప్రజల్లో విశ్వాసం పెంపొందించడానికి, అసాంఘిక శక్తులు ఎవరు ఉంటే వాళ్ళని అణచడానికి ఇవన్నీ చేస్తున్నాం. దీని తర్వాత రేపు కౌంటింగ్కి కూడా పట్టణాల్లో కానీ పల్లెటూళ్ళలో కానీ మేము పికెట్స్ ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా పట్టణాల్లో కూడా మొబైల్ పార్టీలు తిప్పటం ఇవన్నీ కూడా మా ఎస్పీ గారి సారథ్యంలో చక్కగా ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా కాకుండా ఆ రోజు కానీ ఎవరైనా కానీ అన్ని రిస్ట్రిక్షన్లు పెట్టాం, తపాసులు కాల్చకూడదని చెప్పేసి వాళ్ళకు కూడా తపాసులు కాల్చకూడదని చెప్పేసి వాళ్ళు కూడా కొంత నోటీసులు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా గ్రామాల్లో శాంతి నెలకొల్పుకోవడం కోసం పీస్ కమిటీ అని కూడా నాయకులతో మాట్లాడటం కూడా చేస్తున్నాము. పికెట్లు ఏర్పాటు చేసాము. ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత గొడవలు జరగకుండా అదే మొబైల్ పార్టీలు కూడా తిరుగుతున్నాం. ఇవన్నీ కూడా బందోబస్తు కూడా సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. సామాన్య ప్రజానీకానికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. కాబట్టి ఎవరు ఏదన్నా కానీ మాకు సమస్య ఉంటే మాకు ఫోన్ చేసి చెప్పండి, మేము ఇమ్మీడియట్గా స్పందించి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలా కాకుండా చట్టాన్ని మీ చేతిలో తీసుకొని ఎవరి చేతిలో తీసుకోవద్దు. చట్టం ఎవరికి కూడా అనుకూలం కాదు. చట్టం పని తన పని తను చేసపోతుంది ఎంతటి వాళ్ళైనా సరే. కాబట్టి ఎవరు కూడా దయచేసి తప్పులు చేయొద్దు, ఎవరు కూడా హింసను ప్రోత్సహించవద్దు.
ప్రకాశం.